మార్చి ఒకటో తేదీ నుండి కొత్త ట్రాఫిక్ రూల్స్, జరిమానాలు అమలులోనికి వస్తాయని తాళ్లపూడి ఎస్ ఐ :టి రామకృష్ణ వెల్లడించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ, ఇకపై ట్రాఫిక్ రూల్స్ కఠినతరంగా మారుతున్నాయని, వాహనదారులు నిబంధనలను అతిక్రమిస్తే శిక్షలు తప్పవని హెచ్చరించారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఐదు వందల నుండి ఐదు వేల రూపాయలు, హెల్మెట్ ధరించకుంటే వంద రూపాయల నుండి వెయ్యి రూపాయలు, ఇన్సూరెన్స్ లేకుంటే వెయ్యి రూపాయల నుండి రెండు వేల రూపాయలు, పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుంటే వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల రూపాయలు పెరిగిందని, కొత్త నిబంధనలను పాటించాలని ఎస్ఐ హెచ్చరించారు. ట్రాఫిక్ రూల్స్ పట్ల నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాలకు, డబ్బులకు ముప్పు తప్పదు అన్నారు.
రోజుల్లో ప్రతి ఇంట్లోని ప్రతి వ్యక్తికి కూడా వాహనం అనేది, మోటార్ వాహనం అనేది కామన్ అయిపోయిందండి. కానీ ప్రతి వ్యక్తి దగ్గర మోటార్ వాహనం కానీ, రోడ్డు భద్రత గురించి కానీ, మోటార్ వెహికల్ సెక్యూరిటీ గురించి కానీ ఎవరికి కూడా సరైన అవగాహన లేదు. ఈ యొక్క దీంట్లో రెండు రకాలుగా ఉంటాయండి. ఈ రోడ్డు భద్రత గురించి కొంతమందికి అవగాహన ఉండకపోవడం ఒకటైతే, కొంతమందికి నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది రెండోది. ఈ అవగాహన లేని వారికి మేము ఎప్పటికప్పుడే అవగాహన సదస్సులు పెడుతున్నాము, ఎప్పటికప్పుడే అవగాహన కల్పించడానికి ట్రై చేస్తున్నామండి. రెండోది, నిర్లక్ష్యంగా కొంతమంది వ్యవహరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించిన వాళ్ళకి మేము ఫైన్లు కూడా ఇంపోజ్ చేస్తున్నాము. అందులో భాగంగానే మన సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఈ యొక్క ఫైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్హాన్స్ చేయడం జరిగిందండి. అందులో భాగంగా గతంలో హండ్రెడ్ రూపీస్ ఉండేదండి హెల్మెట్ ధరించకపోతే, ఇప్పుడు అది వన్ థౌజండ్ రూపీస్కి అయిందండి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే గతంలో ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ థౌజండ్ అయింది. ఇన్సూరెన్స్ గతంలో ఇన్సూరెన్స్ లేకపోతే వెయ్యి రూపాయలు వేసేవాళ్ళం, ఇప్పుడు టూ థౌజండ్ అయిందండి. సెకండ్ అఫెన్స్ అయితే మాత్రం అది మళ్ళీ ఫోర్ థౌజండ్కి ఎన్హాన్స్ అవుతుంది. పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే గతంలో వెయ్యి రూపాయలు ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. ఈ విధంగా ఫైన్లన్నీ కూడా పెరగడం జరిగింది. వాహనదారులు గమనించి వారి యొక్క భద్రత దృష్ట్యా వారు కంప్లీట్ కాగితాలు కలిగి ఉండాలి, హెల్మెట్ ధరించి ఉండాలి, లైసెన్స్డ్ పర్సన్స్ మాత్రమే వాహనాన్ని వాడాలని వారి అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే వైలేషన్ చేసినట్లయితే ఈ ఫైన్లన్నీ కూడా మేము ఇంపోజ్ చేయడం జరుగుతుంది.